నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను ఊరికి వెళ్ళే ప్రయాణం అయితే నాకు తగిలింది. చిన్న ఫంక్షన్, మా చెల్లి వాళ్ళ మనమరాలది ఫంక్షన్ ఉంది. మా చెల్లెలు వాళ్ళ మనమరాలు ఆ అమ్మాయిది ఫంక్షన్ ఉంది. అందుకని ఊరికి వెళ్ళే అవకాశం వచ్చింది. అందుకని నేను ఒక వీడియో చేసి మీకు చెప్పాల, సమాచారం చెప్పాలని వీడియో చేస్తున్నాను. ఆ ప్లేసు ఎక్కడ అంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ అక్కడ ఫంక్షన్ అయిన తర్వాత అక్కడే మా అక్కయ్య కూడా ఉంటుంది. మా అక్కయ్య మా అక్కయ్య మా చెల్లెలు కూతురు, మా అక్కయ్య అక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వీడియోలు తీసుకొని, అంటే మా తెలిసిన వాళ్ళు కాబట్టి, అంటే నా సొంతము అక్కయ్య, నా సొంతము చెల్లెలు కూతురు ఇంట్లో ఫంక్షన్ అన్నమాట. అయితే ఈ ఫంక్షన్కి బయలుదేరుతున్నాను. అన్నీ సర్దుకున్నాను. అంటే ప్రయాణం కదా, ఏది మరవకుండా అన్నీ సర్దుకో సర్దుకోవాలి కదా. అందుకని మీకు ఒక్క చిన్న సమాచారం అయితే ఇవ్వాలని కోరు వీడియో చేస్తున్నాను. ఒకవేళ నాకు టైం కుదరక వీడియో పెట్టలేకపోయాను అనుకున్నప్పుడు పెట్టలేనండి. ఎందుకంటే అక్కడ నెట్ ప్రాబ్లము ఉండొచ్చు. మన ఫోన్లో నెట్ అనేది కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతుంటుంది. అందుకని నేను మీకు చెప్తున్నాను, వీడియో పెట్టినా పెట్టకపోయినా నేను వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలు అయితే కంటిన్యూ చేస్తాను. చిన్న సమాచారం కోసము వీడియో చేస్తున్నాను. అక్కడ ఫంక్షను మంచిగా ఆనందంగా జరిగి తిరిగి రావాలని కోరుకో కోరుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఇంకా నిన్న మొన్న జరిగిన వీడియోల ఘర్షణ అంతటితో ముగిసిపోయింది. కొత్త కొత్త అన్నీ మళ్ళీ పుట్టుకొస్తుంటాయి కదా. ఇంకా ఎన్ని ఎన్ని వస్తాయో, ఎన్ని ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటామో అర్థం కాదు. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి ఉండాలి అందులో మనం ఉండాలి. ఓకేనండి. నేను ఊరికి వెళ్ళిన తర్వాత వీడియో పెడతానో లేదో అని మీకు ఒక సమాచారం ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. ఎవ్వరూ నా వీడియో మిస్ కావద్దు. నేను పెట్టిన వీడియోలు మళ్ళీ మీరు నేను వచ్చిన తర్వాత, ఊరి నుంచి వచ్చిన తర్వాత వీడియోలు పెడతాను. అక్కడ వీలైతే కూడా వీడియోను మీకు తప్పనిసరిగా అప్లోడ్ చేస్తాను. ఓకేనండి. నమస్కారం అండి.